పుట్టిన బర్త్డే శుభాకాంక్షలు.
నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు, చల్లగా ఉండు ఎప్పుడు.
హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు చాలా బాగున్నామండి. ఇంకా మీరు అందరూ వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉండొచ్చు. ఏ వీడియో కోసం తెలుసా దీవెన? నీ బర్త్డే వీడియో కోసం. అలానే ఇంకా చాలా మంది ఇంకా ఛానల్ స్టార్ట్ చేస్తా అని చెప్పేసి ఈ రోజే స్టార్ట్ చేస్తానని మీరు అన్నారు కదా అని దీవెన వాళ్ళు స్టార్ట్ చేస్తున్నారు కదా, మరి ఛానల్ గురించి ఏమైంది అనుకుంటే ఏంది దీవెన, ఇప్పుడు పెడతారా కొన్నాళ్ళకి స్టార్ట్ చేస్తారా?
కొన్నాళ్ళు
కొన్నాళ్ళకి స్టార్ట్ చేస్తారా? ఇంకా బాగా మేము ఇప్పుడు అలా అలవాటు అవ్వలేదు కదా, ఇంకా వీడియోస్ కొంచెం మేము రెగ్యులర్గా ఎప్పుడూ అమ్మ స్పూన్గా ఒకసారి వీడియోలు కనపడతా ఉన్నాము, కొంచెం ఇంకా అలవాటు అవ్వలేదు బాగా. మా ఇంకా మన ఛానల్ ఉంది కదా, మన ఛానల్ అప్పుడప్పుడు వీడియోస్ తీస్తూ ఇంకా మేము బాగా నేర్చుకొని ఒకసారిగా ఛానల్ స్టార్ట్ చేస్తాంలే, ఏం తెలియకుండా ఛానల్ స్టార్ట్ చేసే కాడికంటే అన్నీ తెలుసుకొని ఛానల్ స్టార్ట్ చేయడం మంచిది కదా అని చెప్పేసి మీ ఉద్దేశమా కదండి. ఇంకా అందుకే చూసారు ఇప్పుడు వాళ్ళు మౌనవ్రతం, వాళ్ళు మాట్లాడరు అన్నమాట, అది సిగ్గుపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఇంకా సొంతంగా వీడియో తీయాలంటే కొంచెం
నువ్వేమో పెద్ద పెద్దగా అరుతుంటే ఎందుకు వాళ్ళని కదా ఎత్తున్నావు, నువ్వెందుకు చిన్నగా మాట్లాడొచ్చుగా అంటా ఉన్నారు.
నా పెద్ద పెద్దగా అరవటం అలాంటివి ఏమి ఉండదండి. నా మాట అంతా, నా వాయిస్ కొంచెం పెద్దగా ఉంటుంది, మీ అందరూ తెలుసు. ఇంకా నాని కూడా బాగా వివరంగా చూస్తారని చెప్పేసి మీ అందరూ తెలుసు. తర్వాత వచ్చేసి ఇంకా మన రోజున ఇంకా దీనమ్మ మీరు మన రాక ఒంగోలు పోయారు కదా, ఒంగోలు పోయి ఫిఫ్టీన్ డేస్ టెన్ డేస్ ఉండి వచ్చారు కదరా.
కొడతారు కాదు, కట్ చేసిన కాంచి.
ఉండొచ్చిన తర్వాత మీరు ఇంకా పదిహేను రోజుల దాకా కనపడిపోయేసరికి వీడియోలో మహేంద్రకి నానికి ఏమైనా తగాదైందా ఏంది కనపడలేదని చెప్పేసి అనుకుంటా ఉన్నారు మన సబ్స్క్రైబర్స్.
అన్నయ్య నువ్వు ఇద్దరు తగదడుకున్నావు.
ఏం తగాదాడుకున్నావా? తగాదాడుకొని పెద్ద పెద్ద రచ్చ రచ్చ అయిందండి, అందుకని చెప్పేసి నువ్వు కూడా నేను అనుకోని చెప్పేసి మేము అనుకుంటున్నాం అన్నమాట. అంతేనారా?
మనం ఎప్పుడు తగాదా ఆడుకున్నాం అన్న?
మరి ఇలా చెప్పురా కన్నా నెగిటివ్ కామెంట్ చేసే వాళ్ళకి.
మనం మనం కలిసి మలిసి ఉంటాం కదా.
లేదను, ఏమి లేదు.
కలిసి మెలిసి ఉంటామండి, అలాంటి తగాదాలు కానీ ఇలాంటివి ఏమి ఉండవు.
ఏయ్, ఏం లేదండి.
కొంతమంది ఏమనుకుంటాం మళ్ళీ ఇంకో వాళ్ళలో కొంతమంది ఎవరంటే ఇంకా మహేంద్ర దీవెన కోసం వీడియో వీడియో కోసం వెళ్తారు, తీస్తూ ఉంటారు, చేస్తూ ఉంటారు అంటారా. మళ్ళీ మళ్ళీ కొన్నాళ్ళ తర్వాత ఏం అసలు మహేంద్ర కనపడతలేదు, దీవెన అంటే కొన్నాళ్ళు కనపడిపోతేనే వరుస వీడియోస్ తీస్తేనేమో ఏందని పొద్దుగుల వీడియోస్ వాళ్ళని కూడా తీయచ్చు కదా, లేకపోతే వాళ్ళకి ఇష్టం ఉంటే తీయచ్చు అని అంటారా.
వీడియో కోసం మీరు వెళ్తున్నారు ఐదు అని చెప్పి అంటా ఉన్నారు.
తర్వాత వచ్చేసి ఏమో ఇంకో వీడియో ఏమంటారు ఇప్పుడు ఏమన్నా నేను
వీడియోస్ లో అవపడకపోతేనేమో మీకు వాళ్ళకి తగాదులు వచ్చినాయి అని చెప్పేసి అంటా ఉన్నారు.
అని అంటూ ఉంటారు. ఏమంటారు అటు పాము చావనేరు ఇటేమో బతకనేరు, అటు చేస్తూ ఉంటారు అన్నమాట మీరు. సరేనా, ఈ నెగిటివ్ కామెంట్స్ చేయకాకండి. ఇంకా ఈ మంచి సెలబ్రేషన్స్లో ఈ మాటలు కొంచెం చెప్పాలి, కొంతమందికి తెలియాలి కాబట్టి. సరేనా దీవెన, ఇంకా రెడీ అయినట్టే కదా. మీ బావ మరి ఏమి తీసుకొచ్చాడు మీ మహేంద్ర బావ? మహేంద్ర బావ అంటావా మహేంద్ర అంటావా?
బావే అనిద్దులే.
బాగా అంటావా? బాగా కాదులే, మహేంద్ర కూడా అనవచ్చు ఈ రోజుల్లో.
మాకు అలవాటు లేవులే అసలు మా తోడు కోడలకే లేవు.
ఎందుకంటే పల్లెటూరులో ఎక్కువ న్యాచురల్గా బాగా అని అంటారు. పెనిమిటి అనొచ్చుగా.
ఏమండి అంటారు, బావ అంటారు.
సరేనండి, ఈ సంతోషకర సమయంలో మనకి కేక్ అయితే కట్ చేద్దాం. బాబు రండి, పిల్లలు కూడా రెడీగా ఉన్నారు. సాహస్ బాబు సుహాసిని కూడా నిద్రపోలేదు పాస్తా కోయడానికి హాయి అవుతున్నారు అనమాట. మరి కేక్ కట్ చేద్దాం పదండి. Very good. చలో చలో
వాళ్ళైతే ఆడ బయట పెట్టుకునేవాళ్ళం, వాళ్ళందరూ పెట్టుకున్నాడు.
ఈరోజు అసలుకి మహేంద్ర మహేంద్ర ఈరోజు వర్షం లేకపోతే ఏం చేయాలనుకున్నావు?
ప్రార్థన పెట్టిద్దాం
ప్రార్థన పెట్టించుకొని
కేక్
అందరికీ పులిహార మంచిదా.
మంచి పని చేద్దాం అనుకున్నాడు, కానీ వర్షాలు పడి చేయలేకపోయాము
రెండు రోజుల నుంచి ఊపిరి ఆడకుండా పడతానే ఉంది వాన.
చేయలేకపోయాము. అదే మైనస్ పాయింట్. లేకపోతే దీవెనమ్మ సెలబ్రేషన్ మే మ్యారే ఇది ఏమంటారు పుట్టినరోజు చాలా బాగా జరిగేది. ఓకే దీవెన, మహేంద్ర బాబు ఏం తీసుకొచ్చాడో చూపి. ఇంక మొత్తం ఇక్కడ పెట్టు చాక్లెట్స్ ఇంకా ఏయో తీసుకొచ్చిండండి వాళ్ళ భార్య కోసం అయితే. డైరీ మిల్క్ అని ఏయో తీసుకొచ్చిండు, చూపిస్తాను. మన ఫస్ట్ వీడియో మీరు పార్ట్ వన్ వీడియో చూసినట్టయితే అర్థమయ్యేది. ఒకటికి రెండు కవర్లు వేసుకున్నాం. ఎంత మహేంద్ర అవి ఎంత అల్లాడేమరా ఆ రోజు మనం అసలు కేక్ తేయడానికి ఇద్దరం తడిసిపోయి, ఇద్దరు అన్నదమ్ములు తెలుసా. వర్షం ఏమో మొహాన్ని అంతా గుచ్చుకుంటా ఒక రాళ్ళు తగులున్నట్టు ఉంటుంది ఆ చినుకులు. మహేంద్ర గారు పాపం అట్నే తోలుతామన్నాడు బండి. ఏందిరా? ఓకేనండి. అరే చిన్నమ్మను బాబాయ్
వాళ్ళు రెడీ అవ్వలేదంట, తర్వాత వస్తాను.
తర్వాత తర్వాత వస్తారంటున్నా. సరే, ఇంకా మనకి మేను ఉండాల్సిన వాళ్ళు ఉన్నారు కదా. సరే, ఏమి తీసుకొచ్చారా మొత్తం చూపి. టోపీ,
స్ప్రే
స్ప్రే. ఇది వచ్చేసి మామూలుగా ఆ స్ప్రే కాదు ఇది,
మేము నీళ్ళు కూడా
అంటే అటు వచ్చేది కాదు, అది అంత తీగలు తీగలకు వచ్చింది.
బొబ్బులు ఎక్కువ
మా మహేంద్ర బాబు అప్పుడే టోపీ కూడా పెట్టేస్తున్నాడు. జాగ్రత్త. అరే పేర్లు వెనక్కి పోయినరా, పేర్లు ముందుకు పెట్టు, ఇటు తిప్పు. పేర్లు నీకెళ్ళి ఉండాలా. ఇడికి ఇడిది ఇటు తిరుగు దీవెన.
ఇట్టు బాగా
Okay, happy birthday to you Deevena.
సిగ్గుపడగాక సిగ్గుపడగాక
అయ్యి అటు కొట్టేది కదమ్మా, అవన్నీ పీసులు పీసులు వస్తాయి. అదే
అది కాదు, బొబ్బులు ఎక్కువ అలవాటు.
బాగానే వస్తున్నాయా? సరేనండి. తర్వాత వచ్చేసి ఇంకా బ్లాస్టర్
కంట్లో ఏంది రాజీ, నాకెందుకే
వాళ్ళ అత్త మీద చూడండి స్ప్రే కొట్టింది అప్పుడే.
ఏంది అంత చూస్తున్నారా?
అసహ్యం.
సరేగా
అమ్మాయి బొబ్బులు ఎక్కువ ఆడితే ఏం కాదు అది.
నాకొద్దు కొట్టగారు, మీరు కొట్టుకోండి తోడు కోడళ్ళు.
అత్తకి అట్ట పట్టపోతే అట్ట మాత్రం
కంట్లో పడి
ఓకేనండి, కేక్ అయితే ఓపెన్ చేద్దాం. రాండి చిన్నమ్మా, రాండి, మీరు కూడా అటు నిలబడండి.
మూత పెడదాం.
కేక్ ఏమైనా చూడరు కదిలింది అటు ఇటు. స్టిక్కర్లు తీయండి, స్టిక్కర్లు తీయండి, ముందు కవర్ తీయండి పక్కన.
కదలే కదలే
పైకి లేపు, బాక్స్ బాక్స్ పైకి లేపు.
బాక్స్ పైకి లేపు, కవర్ పక్కన పెట్టు.
తిరగే పడిందా ఏంది?
తిరగబడలేదు, టేప్ తీసేయండి.
అయ్యేం కాలేదు.
బాగానే ఉందిలే.
ఏమైంది ఇది కొద్ది గరుచుకో.
కొంచెం ఖర్చుకుందిలే.
దీవి నాకు చాక్లెట్ అంటే ఇష్టం అయిందిరా.
మహేంద్ర స్పెషల్గా అసలుకి అన్న కేక్ ఆర్డర్ చేయంటే ఎలా చేయమంటారు ఆర్డర్ చెప్పమంటే, ఇంకా అన్న లవ్ సింబల్లో ఇదేమంటారు చాక్లెట్ కేక్ చేపి అన్న అని చెప్పేసరికి నేను అమ్మంటేనే ఇంకా ఏల్చూరు అతనికి ఫోన్ చేసి ఇంకా ఆర్డర్ చేశాను అనమాట.
రా
పేరు
ఆగనే పాస్తా పాస్తా.
ఆహా
ఇది కాదు, స్పార్కిల్ అంటే క్యాండిల్.
అల్లది అయ్యా, అది ఎందుకు పేరు
బర్త్డే విషెస్ ఉండాలి, అది కాదమ్మా బర్త్డేది మేమంటో
ఉంది
ఇటేనా?
అటు
లాంటిది ఉండాలి.
ఇటేనా?
పెట్టు.
ఎన్ని సంవత్సరం?
ఇది ఎట్ట కూర్చోాలి? ఇటేనా?
పద్దెనిమిది అని వేస్తారా?
ఓకేనండి, హ్యాపీ బర్త్డే అని చెప్పేసి ఇంకా మనకుంది.
అదొద్దు, తీయండి, పేలిద్ది.
ముందు ఇటు ఉంది.
సరే మహేందర్ మధ్యలో కూర్చి.
కట్ చేయండి, కట్ చేయండి, కట్ చేయండి.
ఓకేనండి, ఉండు మహేందర్, మొత్తం రెడీ రెడీ చేసుకున్నట్టేనండి. ఇంకా మ్యాజిక్ క్యాండిల్ పెట్టి అవన్నీ ఇవి పెట్టి ఇంకా బ్లాస్ట్ అన్నీ రెడీగా ఉన్నారు.
జింజి మొక్కందానా, జింజి మొక్కందానా, కట్ చేయండి.
అది బ్లాస్టర్ పేల్చు దీవెనా, ఇంకా వెలిగించమ్మా.
ఎలా చేస్తున్నారు?
మధ్యలో మధ్యలో
మొత్తం చోటగా ఉన్నాయా? Happy birthday to you.
Happy
అరే నువ్వు కాదురా ఊదేది, మీ చిన్న మూదాలా.
దాని కూడా రా, చిన్న దగ్గరకు రా.
Happy birthday to you, happy birthday to you Deevena, happy birthday to you, happy birthday to Deevena. అరే నువ్వు కూడా విష్ చేయరా మీ భార్యని.
Happy birthday.
Second ఇచ్చుకుంటున్నారా? Okay
పుట్టిన బర్త్డే శుభాకాంక్షలు. నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు, చల్లగుండు ఎప్పుడు.
సరేనండి, ఇంకా మొత్తానికి అయితే క్యాండిల్స్తో సా దీవెనా ఓదండి.
ఊపండి, నువ్వు కూడా ఊపు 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 ఊపు
ఇంకా happy birthday to you చెప్పలు కొట్టండి రే.
Happy birthday to you, happy
ఊపు అది.
ఇదేం రావట్లేదుగా, ఇది పట్టుకో,
birthday.
దాని మీద తీయండి.
Shock ఏదన్నా?
అట్టు పట్టుకోరా,
అట్టేది ఇస్త్రా.
షాక్ ఏది అన్న? కేక్ కట్ చేసేటప్పుడు అన్న కొట్టేది
కట్ చేయండి మరి.
చాకు లేదా?
షాక్
కెమెరా సరిగా గోల గోలగా ఉంది అంత వీడియో.
చాలా చేశారు అబ్బా. అట్టగా ఉందని చూడండి,
అన్నీ ఆడాడి పెడతాడే మరి.
ఏయ్ లేంట్రా మీరు,
ఉన్నా తీస్తున్నాను.
అట్టకేసి కింద నొక్కారు.
ఆ స్ప్రే కొట్టిరా, కొడతావా? కొట్టి అటు కొడతావు మరి
అటు కొడతాయేమో.
కట్ చేసేటప్పుడు కట్ చేసేటప్పుడు ఏ ఉండండి,
నీ భార్య మొహాన్ని గుర్చి. కొంచెం దూరంగా ఉండు. కానీరా, హ్యాపీ బర్త్డే అను.
Happy birthday.
మీరే అరే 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 అదేం తీగలు తీగలుగా?
అంతే అది ఉండేది.
అది అంతే పబ్లిక్.
ఇప్పుడు అన్న ఎప్పుడు కొట్టేది?
ఓకేనండి, బ్లాస్టర్ పోయింది, ఇది ఇదే ఫెయిల్ అయింది.
అదేంది
సరేనండి, ఇంకో వాళ్ళ భార్యకి నూడిల్స్ గిఫ్ట్కి ఇస్తుండు మహేంద్ర గాడు.
మధ్య నాకు నూడిల్స్ అంటే సాస్
ఇదేం ప్లాస్టర్ ఎంతో ఫెయిల్ అయిపోయింది, పేలలేదు. సర్లే ఎందుకు లేదు కానీ పీసులు పీసులు బాగుండదు.
అయితే అదే
సరే మహేందర్, ఇంకిద్దరు పట్టుకుని కట్ చెప్పండి. ఇంకా క్యాండిల్స్ అయితే ఊదేసింది. ఇంకా దీవెనను మహేంద్ర ఇద్దరు కలిసి వస్తున్నారు.
మా దీవెనకి మ్యారేజ్ అయిన తర్వాత ఫస్ట్ బర్త్డే అనమాట మా మహేంద్ర చేతుల మీద జరుగుతుంది. అందుకని చెప్పేసి ఇద్దరు కలిసి కేక్ కటింగ్. కానివ్వండి.
కానండి, కట్ చేయండి. Happy birthday to you, happy birthday to you,
Day to you, happy birthday to you. మూడు కొయ్యాలి.
happy birthday to you.
Day to you Deevena Mahendra.
ఇటు చూడండి, ఇటు చూడండి. ఓకే సరే, కోయండి కోయండి.
వీళ్ళిద్దరు చూస్తున్నారా?
ఇంకా రాజీ నువ్వు కూడా పెట్టు. నీ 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 నీ
ఆ కేక్ కోసం చూడు ఎగబడతా. ఏయ్
ఇటు చూడండి. ఓకే చిన్నమ్మా రాండి, పిల్లలు పెడుతున్నా కేక్ పెడతాను రండి దీవెనకి. ముందు పిల్లకి చేతికి సుహాసిని కూడా అంటే మహేంద్ర గారు పెట్టామా? పెట్టావా? పెట్టావుగా.
వాళ్ళిద్దరు తినిపించుకుంటున్నారు. అన్నయ్యకి పెట్టు.
ఓకేనండి, దీవెన కూడా పెడదాం. ఇదిగో దీవెన, ఊరి అదిగో చేతి తీసుకోలే, సరిపోయింది.
అయిపోయింది ఇది.
సరేనండి, ఇంకా సెలబ్రేషన్ అయితే చాలా బాగా జరిగింది. మీ అక్కకి పెట్టు, పెట్టావా?
తిన్నా.
మళ్ళీ తిను, ఏమైంది? నేను తినుకో, నేను సరే తింటాలే కానీ.
నానా.
సరే చిన్నమ్మా రండి.
మీరు పెట్టండి, అమ్మ పెట్టిందిలే.
రండి.
నా చెయ్యి బాగా పెట్టుకోవే.
నాకే బాగాలేదు పని.
ఓకేనండి, ఇంకా దీవెన సెలబ్రేషన్ అయితే ఇంతటితో అయిపోయింది. ఇంకా అందరూ ఇంకా కామెంట్ చేసి హ్యాపీ బర్త్డే టు you Deevena అని చెప్పేసి కామెంట్ సెక్షన్ చెప్పండి. ఇంకా భోజనం చేద్దాం మహేందర్ మరి ఇంకా, సరేనా? ఓకే, ఫోటోలు దిగుతారా?
Happy birthday to you.
ఇది చూడండి, నవ్వండి, గ్లో రావాలి మొహంలో.
ఓకేనండి, సాప వేసేసుకుంటున్నాము. మహేంద్ర దేవుని ఇద్దరు వేసేసారు. ఇంకా సర్వ్ చేయండి తొందరగా. మహేందర్ తొందరగా పెట్టండి, కింద పెట్టేయండి. కింద పెట్టేసి ఇంకా భోజనం చేద్దాము.
ప్లేట్లు ఏమా?
కొద్ది కొద్దిగా పెట్టి తర్వాత చాలా పొద్దు పెట్టించుకుంటారు.
రే ఒక ఉల్లిపాయ కొయ్యి మహేంద్ర, చాలా పెద్దదే.
పెద్దదే అన్న. ఫోటో
చాలే మహేంద్రకు పెట్టు, నాకొద్దు.
ఒకసారి కూర కూడా ఏమో దాంట్లో,
వేసి వదిన.
లేకపోతే చేపలు మొత్తం పోయి.
అరే తప్పలేండా.
ఉల్లిపాయలు వస్తున్నా
ఇంకా బాయ్ నాకు వద్దమ్మా,
నాకే ఇష్టం అయితే వేసుకున్నది కానీ మా నువ్వు వేసుకుని తిను.
నువ్వు తిను, నా పలావ్ తినండి.
బయట నుంచి.
అండి రీసెంట్గా అయితే మనం కొరమేలు చేప పచ్చడి అయితే పెట్టాం కదండి, చాలా టేస్టీగా ఉందని చెప్పేసి ఇంకా ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు కూడా చెప్పేశారనమాట. చికెన్ పీకులు అలానే చేప పీకులు మన కాడ అన్ని వెజ్ నాన్ వెజ్ పీకులు మొత్తం అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి కదండి. అదే కాక ఇది వర్షాకాలం కదా, వేడివేడిగా ఇంకా వేడివేడి అన్నంలోకి ఇలా పికిలు వేసుకుని తినాలనిపించిన వాళ్ళందరూ అయితే మన వద్ద అన్ని పికిలు అయితే అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు అయితే ఆర్డర్ చేసేసుకోండి, సరేనా. పచ్చడి చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. ఇంక ఇది వచ్చేసి ఇంకా ఫ్రెష్ పచ్చడి అనమాట. ఇంకో నెక్స్ట్లో చూపించేది వచ్చేసి చికెన్ పికిల్ అండి. చాలా బాగుంది అసలుకి, అన్ని పక్కా కొలతలతో మీ కళ్ళ ముందే ఇంకా అంతా పికిల్ చేయడం కూడా చూపించాం కదండి. ఇంకెందుకండి డౌట్ అయితే ఇంకా అలా మొత్తం ప్యాకింగ్ చేసేసుకొని ఇంక ఇలా డిటీసీ ద్వారా కొరియర్ అయితే పంపిస్తామండి, సరేనా. ప్యాకింగ్ చేసినవి కూడా చూపిస్తాను చూడండి. ఇంకా మీకు ఏ రిమార్క్ లేకుండా చాలా సింపుల్గా అయితే పంపించగలమండి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, కాల్ చేయండి. అలానే వాట్సాప్ చేసేసి ఇంకా కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసేసుకోనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియో కలుద్దాం. చూపిస్తాను చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి. ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, చేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండుమిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.